అవు గాని పబ్లిక్ గిన్ని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం గానీ మా రాముల తాత ఇంకా రాడేంది? అరుచుకున్నదాం పాన్రి ఏం చేస్తున్నాడో. ఓ తాత ఏం చేస్తున్నావే?
నీకు ఎంత ధైర్యం రా, మా పార్టీలనే వండుకుంటా మా పార్టీకే తూటు పెట్టాలని చూస్తావురా. బయటబాజిగా బయటబాజిగా నేను ఇట్లా కాదురా.
అరే గా అన్నని కట్టేసి గంతగానం కొరుకుతున్నావు, ఏం పుట్టింది ముసలోడా? ఇంతకు ముచ్చటేందో చక్కగా చెప్పు నాకు.
వీడిని కొరుకుడు కాదే, మొండి కొడవలు అందుకొని ఈపు మీద ఏడి కాడికి వాతలు పెట్టి ఉప్పు కారం చల్లుకుంటా ఉప్పు కారం ఉప్పు కారం చల్లుకుంటా కొట్టాలి. దున్నపోతులు ఎక్కువ ఉండవు. అరే మా పార్టీ మీటింగ్లు జరిగినప్పుడు అలా డబ్బాలకు డబ్బాలు కూడా తీసి కూడు తింటావు కాదురా, విశ్వాసం లేని కుక్క.
అబ్బా గీ ముసలోడు ఏ పని చేసినా తలా తోకలేని పనులు చేస్తాడమ్మా. ఇంతకుగా అన్న మీ పార్టీకి చేసిన అన్యాయం ఏందో చెప్పే నాకు పుణ్యం ఉంటది నీకు.
చెప్పాలనా నాన్సుడు అద్దు కానీ మా ఎడిటర్ పిల్లగాడు అసలు వీడియో ఏందో చూపిస్తాడు చూడు ఒకసారి. ఏ పిల్ల ఈ గుడ్ల గుబ్బ కన్నదానికి ఆ వీడియో ఏంటో చూపించు చూడే ఇక.
అది బయట పెడతాం. మా పార్టీ నుంచి చేర్చుకున్న ఎమ్మెల్యేలు అన్నీ చూస్తున్నాం. ఒక్కొక్కరికి ఏమేమి జీవోలు ఇస్తున్నారు, కాన్సీమియా గూడా ఏంది, ఎంఎల్ఆర్ మోటార్స్ ఏంది, అన్నీ బయట పెడతాం. ఒక్కటి కూడా ఇడిచిపెట్టాం. మాకు అన్నీ తెలుసు, ఏం జరుగుతున్నదో తెలుసు. పదేళ్ళు ప్రభుత్వం నడిపిన వాళ్ళం, అందులో మాకు కూడా కొంతమంది అభిమానులు ఉంటారు, చెప్తారు, బరాబర్ చెప్తారు. ఎందుకు చెప్పరు? దొంగలు వీళ్ళు దొంగతనం చేస్తున్నారు చెప్తున్నారు, విజిల్ బ్లోవర్స్ ఉంటారు, తప్పకుండా అన్నీ బయటకు వస్తాయి.
అవ విన్నావా, మా చెయ్యి పార్టీలో ముచ్చట్లన్నీ తీసుకుపోయి కేటీఆర్ సార్కు చెప్తా అంటే ఈ అలకదక్కోడు. అరే నాకు ముచ్చట చెప్పు, మొన్న నాకు చెప్పకుండా చేయకుండా హైదరాబాద్కి ఎందుకు పోయినావో చెప్పురా.
మా బామ్మది బగ్గదాగి బదట్లా పడితే గాంధాకాలు అయితే చూసేద్దామని పోయినా.
అవ్వో సంసారి, కానీ నేను కేటీఆర్ సార్కు చెయ్యి పార్టీ ముచ్చట్లు చెప్తానని అయితే ఒప్పుకోవు, ఒప్పుకోనైతే ఒప్పుకోవు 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 ఒప్పుకోవు.
ఓని అన్నాలంలో మనుగట ముసలోడా, ఆ అన్న ఎన్నో ఏళ్ల సంధి అధికారం లేకున్నా గదే చెయ్యి పార్టీని పట్టుకొని ఉంటున్న కార్యకర్తగా అదే గసుంటిగా అన్నుంటున్న పార్టీకి అన్యాయం ఎట్లా చేస్తాడే నువ్వు నీ తలక మార్చిన కథలు కాకపోతే?
అంతేనంటావా? మరి వీడు కాకపోతే మా చెయ్యి పార్టీల కారు పార్టీ అభిమానులు ఎవరున్నారంటావు? అబ్బా కొడుకా, అయితే వాళ్ళే కావచ్చు మా చెయ్యి పార్టీలనే వండుకుంటా మా కిందనే కోరకాసు పెడతారన్నట్టు. ఈ ముచ్చట నాకు తెలియదు. అయితే జల్లినే ఈ ముచ్చట మా హైకమాండ్కు తెలియపరచాలి, తెలిపాలిగా వాళ్ళకు.
అగో మీ చెయ్యి పార్టీలు ఉంటున్న కారు పార్టీ అభిమానులెవలే, నీకు డౌట్ కొడుతున్నగా మోతెవరు లెవలు?
ఇంకెవరు ఆ కారు పార్టీ నుంచి వచ్చి మా చెయ్యి పార్టీ షరీకైనా పది మంది ఎమ్మెల్యేలు. అబ్బా వాళ్ళు ఇన్నొద్దులు మా చెయ్యి పార్టీలనే వండుకుంటా మా చెయ్యి పార్టీ ముచ్చట్లని తీసుకుపోయి కేటీఆర్ సార్కును కేసీఆర్ సార్కు చెప్తాను ఉన్నట్టున్నది. అదే నా డఫ్టు, అది నాకు కన్ఫామ్ అయిపోయింది ఇక.
నువ్వు ముచ్చట చెప్తే తలా ఉండదు తోకుండదే తాత. పార్టీ కండువ మార్చినాక గిక్కడి ముచ్చట్లు వాళ్ళకెట్లా చెప్తారా వాళ్ళు?
అగో ఎట్లా చెప్తారా అంటే కేసీఆర్ సారే పిలానేసి ఆ పది మంది ఎమ్మెల్యేలను మా చెయ్యి పార్టీలకు పంపించిండు కావచ్చు. వాళ్ళు మా పార్టీలో చేరినట్టే చేరి మా పార్టీల ముచ్చట్లు లొసుకులు అవి ఇవి అన్నీ తీసుకుపోయి ఆ కేటీఆర్ సార్కును కేసీఆర్ సార్కు అందిస్తారు కావచ్చు. ఏమో ఎవరికెరుక.
ఏ ఊకో ముసలోడా, ఆ కారు పార్టీ ఎమ్మెల్యేలను కేసీఆర్ సారే మీ చెయ్యి పార్టీలకు పంపించినప్పుడు మళ్ళా వాళ్ళ మీద అనర్హత వేటు వెయ్యాలి అని కోర్టుకెట్లా పోతారు చెప్పు కారు పార్టోళ్ళు?
అరే ఈ తాల్తు పార్టీ దానికి ఏమెరక అని మాట్లాడతాను. అసలు నీకు రాజకీయం అంటే ఏమెరకనే తిప్పులాడి నేను కొట్టినట్టు చేస్తా మీరు ఏడ్చినట్టు చేయాలి అని ఆ పది మంది ఎమ్మెల్యేలను కేసీఆర్ సార్ ఆడుతున్న నాటకం కావచ్చు ఇది. నీకు ఎరికేనా?
పెద్ద మనిషి, నిజం నిప్పు లాంటిది అయితే అబద్ధం పొగ లాంటిది. దాన్ని ఎన్ని రోజులని దాస్తావు చెప్పు? అది ఎప్పుడో ఒకప్పుడు బయట పడుతుంది కదా.
పడుతుంది పడుతుంది, కానీ వాళ్ళు ఎవ్వరో మాకు తెలియాలే, అప్పుడుంటది నా సామి రంగా.
ముసలోడా, ఇంకా నన్ను ఎంతసేపు అయితే వదిలిపెట్టు.
ఏంద్రా ఇడిచిపెట్టేది? ముచ్చటేందో బయట పడేదాకా నిన్ను అసలు ఇడిచిపెట్టేది లేదు కొడుకా. ఏమో ఏంద్రా ఎట్లా చూస్తాను ఏంద్రా? ఏయ్
అసలు నీ మీదనే నాకు డౌట్ కొడుతున్నది ముసలోడా. నువ్వు ఓట్లకు ముంగట కారు పార్టీలు ఉన్నావు, ఇప్పుడు చెయ్యి పార్టీల చేరికైనావు. ఆ ముచ్చట్లేదో నువ్వే అందిత్తలేవని గ్యారంటీ ఏంది చెప్పు?
అమ్మారా ముసలోడు, ఇప్పుడు వదిలేడా నీ సంగతి నేను చెప్తా.
అరే అరే బోరు వాడు ఎవరు వెనకటేసుగా గదాన్ని మాటలు పట్టుకొని నువ్వు నా మీద గరం అవుతావారా? నా సంగతి ఏందో నీకు తెలియదారా? నేను ఏ పార్టీలు ఉండా ఇదే తోటి పని చేస్తా కాదురా. అరే నాతో రా, నేను అసలే చెప్పలేదురా వాళ్ళకు. అరే మన చెయ్యి పార్టీ ముచ్చట్లు తీసుకుపోయి కారు పార్టీలోకి చెప్తానారా? అవ్వతోరా నేను చెప్పలేదురా అంచాను. అరే నువ్వు గట్ట కోపం చేయకరా ఎవరు? అరే అరే
అవ్వో, అందరు గట్లనే మాట్లాడతారు ముసలోడా, నీడని కూడా నమ్మని రోజులు ఇవి.
అరే అవ్వతోడే నేను గసంటోని కాదే అంచను. అరే వెనకటేసుగా నేను గసంటోని కాదురా, నమ్మురా నా మాట. నేను ఎవరికి చెప్పలేదురా మన పార్టీ ముచ్చట్లు. అరే
కాంగ్రెస్ పార్టీ అంటేనే సముద్రం అసుంటిది, దాంట్లో ఎన్ని తీర్ల ఆటుపోట్లు ఉంటాయి. ఆ ఆటుపోట్లు అంటే గిట్టనోళ్ళే మీ కారు పార్టీకి గీసుంటి ముచ్చట్లు అందిస్తున్నారు కావచ్చు, ఎవరికెరక?
ఆయన మా చెయ్యి పార్టీ ఎవరికేంది భయపడేది? మేమన్నా లంగతనాలు చేస్తామా దొంగతనాలు చేస్తామా? మా ముచ్చట్లు పోయి ఎవరో వాళ్ళకి చెప్పినంత మాత్రాన మేము అదిరేదే ఉన్నది బెదిరేదే ఉన్నది.
మరి గసుంటప్పుడు మీరెందుకు ఇట్లా కుమ్ములాడుకుంటున్నారు చెప్పు?
ఏమ్మా ఎవరు ఏ తీరుగా మా రేవంతాల సార్ కింద గుంతలు తవ్వుతారో అని భయం అనిపిస్తుంది పిల్ల. ఇటు హైడ్రా పేరుతోటి అక్రమంగా కట్టిన ఇండ్లను కూల్చబట్టింది, ఇటు కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని వాళ్ళందరూ రోడ్లెక్కి ధర్నా చేయబట్టింది. ఇక కొంతమంది చదువుకున్న పిల్లగాళ్ళు మాకు ఇంకా ఉద్యోగాలు ఇస్తలేరు అని వాళ్ళు గరం కాబట్టింది. వాళ్లకు సపోర్ట్ చేసుకుంటా మా పార్టీలు ఉన్నోళ్ళే మా రేవంతాల సార్ను కుర్చీ దింపాలనే పిల్లని ఏస్తారు కావచ్చు. ఏమో
అమ్మ ముసలోడా, ఫస్ట్ మా పాటలకి వెళ్ళి బయటికి పో, నువ్వు బయటికి పో.
అగో బయటికి పో.
అసలు కానీ
అరే ఏ అగో బాగా మాట్లాడతాను ఏంద్రా?
అసలు నువ్వు మా పార్టీలో ఉండనే ఉండదు.
నా కనుమ గుంజుకునేంత మొగ.
మీ లొల్లి పాడైపోను, కొట్టుకోండి, ఎంతసేపు కొట్టుకుంటారో. చూసింది కదా పబ్లిక్, చెయ్యి పార్టీ సర్కార్లో ఏం జరిగినా మాకు తెలుస్తుంది. ఎందుకంటే చెయ్యి పార్టీ సర్కార్లో మా ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. చెయ్యి పార్టీలు చేస్తున్న తప్పులన్నీ బయట పెడతాం అని చెప్తున్నాడు కేటీఆర్ అన్న. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసుకుంటా కారు పార్టోళ్లకు అన్ని ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నదేవలో, ముంగట ముంగట బీఆర్ఎస్ పార్టోళ్ళు ఏం బయట పెడతారో చూడాలి మరి.